Hi friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చేసి మరో సరికొత్త ఇంటితో మీ ముందుకు వచ్చానమాట. వీడియో అనేది కొద్దిగా లెంత్గా ఉంటుంది, ఇల్లు కూడా చాలా అందంగా ఉంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇంటికి సంబంధించి అయితే కనుక కన్స్ట్రక్షన్ అనేది ఏ విధంగా సాగింది అనేది మీకే ఒక ఐడియా వస్తుంది. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే కనుక మనకు వచ్చేసి ఇది ప్రొద్దుటూరులోని గోపీకృష్ణ స్కూల్కి అతి చేరువలో నిర్మించారనమాట. ఈ హౌస్ వచ్చేసి మనకు వచ్చేసి రెండున్నర సెంట్లో నిర్మాణం జరిగింది. ఉత్తరం ఫేస్తో ఉంది ఈ ఇల్లు. పదహారున్నర అడుగులు వచ్చేసి వెడల్పు, అరవై ఐదు అడుగులు పొడవుతో ఇంటి నిర్మాణం జరిగింది. Two B H K house, plan approval ఉంది. బ్యాంక్ లోన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ఇంటికి సంబంధించి అయితే కనుక అన్ని ఆల్ అప్రూవల్స్ అయితే ఉన్నాయి. ఇకపోతే కనుక మన ఛానల్ ఏమైనా కొత్తగా చూసిన వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు వీడియో నచ్చితే మాత్రం అయితే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇక ఇంటి విషయానికి వస్తే కనుక మనకు వచ్చేసి నిర్మాణం అనేది చాలా ఎక్సలెంట్గా ఈ నిర్మాణం అనేది చేశారన్నమాట. అలాగే ఒక చిన్న విన్నపం ఏంటంటే కనుక అదర్స్ ఛానల్స్ అయితే మన ఛానల్ని కంపేర్ అయితే చేయొద్దు అనేది దయవుంచి కనుక నేను మీకు తెలియపరుస్తున్నాను అనమాట. వాళ్ళ ఛానల్ వాళ్ళది. మీరైతే కనుక ఇంటికి సంబంధించి అయితే వీడియోలో చూసాను కన్నా డైరెక్ట్ వచ్చి ఒకసారి విజిట్ చేసి చూస్తే కనుక ఇంటికి సంబంధించి అయితే నిర్మాణం ఏ విధంగా సాగింది అనేది అయితే కనుక మీకు ఒక ఐడియా వస్తున్న ఉద్దేశంతో అయితే మీకు తెలియపరుస్తున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఇంటికి సంబంధించి అయితే వర్క్ అయితే ఎలాంటి అయితే పెండింగ్ అయితే లేదు, ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోయింది, రెడీ టు సేల్గానే ఉంది. మీకు వీడియోలో చూస్తున్నటువంటి హౌస్ మీకు నచ్చితే ఈ గోపికృష్ణ స్కూల్ సరౌండింగ్స్లో మీరు హౌస్ తీసుకోవాలనే ఉద్దేశం ఎవరికైనా ఉన్న వాళ్ళకు మన వీడియో షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు నచ్చితే డైరెక్ట్ వచ్చి ఒకసారి వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంటికి సంబంధించి ప్రతి ఫ్రేమ్లో వచ్చేసి చాలా ఎక్సలెంట్గా వర్క్ అనేది చేయించారనమాట ఈ బిల్డర్ అయితే కనుక మనకు. ఇప్పుడు మనం ఎంట్రన్స్లో ఉన్నాము. మెయిన్ గేట్ సంబంధించి వుడ్ వర్క్ కూడా చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. ఇంకా మీకు మోర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలంటే కనుక ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి మీరు ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి మీరు వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా మరి మరీ రిక్వెస్ట్ చేస్తాను. ఇప్పుడు మెయిన్ డోర్ నుండి చూస్తే ఫ్లోరింగ్ సంబంధించి కానీ, ప్లస్ మనకు సీలింగ్ సంబంధించి కానీ, వాల్కు సంబంధించి కానీ, పెయింట్ కానీ, ప్లస్ వుడ్ వర్క్ కానీ ఈ ఇంటికి సంబంధించి అయితే వెలివేషన్తో వచ్చేసి మనకు నింపేశాడు అనమాట. ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక వీడియో అందుకే నేను చెప్పాను స్టార్టింగ్లోనే, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక నిర్మాణం ఏ విధంగా జరిగింది అనేది మీకు ఒక ఐడియా వస్తుందనే ఉద్దేశంతో అయితే అమ్మని చెప్పాను అనమాట. ఇప్పుడు చూస్తున్నాం వచ్చేసి మనం మెయిన్ హాల్కు ఎంట్రన్స్కు ఉన్నటువంటి ఎలివేషన్ సంబంధించి వుడ్ వర్క్ అయితే చాలా నీట్గా చేసినాడు. ప్లస్ వచ్చేసి టాప్లో వచ్చేసి మిర్రర్ వర్క్ అయితే కనుక ఎక్సలెంట్గా చేసినాడు. ఇప్పుడు మనం వచ్చేసి మనకు మెయిన్ డోర్కి రైట్ సైడ్ బెడ్రూమ్ అనేది, బెడ్రూమ్ సంబంధించి మనం చూడొచ్చు కబోర్డ్స్ వర్క్ కానీ, ప్లస్ వచ్చేసి స్ట్రైట్ స్ట్రైట్ వాల్కి వచ్చేసి మనకు వాల్ పేపర్ అనేది చాలా ఎక్సలెంట్గా అయితే కనుక డిజైనింగ్ అయితే వర్క్ అనేది చేయించారు. కబోర్డ్స్ కూడా స్లైడింగ్ డోర్స్ అనేది ఇచ్చిండారు అనమాట. వర్క్ అనేది ఫుల్ అయితే కంప్లీట్ అయిపోయింది. బాత్రూమ్ సంబంధించి కూడా బెడ్రూమ్లో వచ్చేసి మనకు ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి కబోర్డ్స్కే ఒక మిర్రర్ స్టాండ్ అనేది అట్లే సెట్ చేసినారనమాట. ఇప్పుడు చూడొచ్చు మనము, ఇది వీడియోలో కొద్దిగా డిమ్గా అయితే రావడం అయితే గమనించవచ్చు. మీరు లైవ్ వచ్చి చూస్తే కనుక మీకు ఈ నిర్మాణం ఏ విధంగా ఉన్నది అనేది అర్థమవుతుంది. ప్లస్ సీలింగ్ సంబంధించి కూడా మనకు వచ్చేసి ఎల్ఈడి లైట్స్ వచ్చేసి మొత్తం నింపేశాడు అనమాట. ఇంటికి సంబంధించి అయితే కనుక మనకు వర్క్ అనేది చాలా నీట్గా జరిగింది. ఇంటికి సంబంధించి మీరు చూసినటువంటి హౌస్ మీకు నచ్చితే తీసుకోవాలనే ఉద్దేశం ఉంటే ఒకసారి అయితే డైరెక్ట్ వచ్చి విజిట్ చేసి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. టైం పాస్ మాత్రం అయితే దయ ఉంచి కాల్ అయితే చేయొద్దని నేను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఒక వీడియో అప్లోడ్ చేయడం వల్ల జస్ట్ అది విత్ ఇన్ అవర్స్లోనే నాకైతే కనుక కాల్స్ విపరీతంగా వస్తున్నాయి. కొన్ని లిఫ్ట్ చేస్తున్నాను, కొన్ని లిఫ్ట్ చేయలేకపోతున్నాను. ఎట్లా అంటే నాకు కూడా కొద్దిగా పర్సనల్ లైఫ్ అనేది ఉంటుంది కాబట్టి మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం వచ్చేసి హాల్కు సంబంధించిన ఎంట్రన్స్లో వచ్చేసి మనకు ఎలివేషన్స్ వచ్చేసి బాగా నీట్గా చేసినారు. ప్లస్ ఫ్లోరింగ్ చూడొచ్చు మీరు, గ్రానైట్ రాయితో వచ్చేసి చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. స్ట్రైట్ వచ్చేసి బుద్ధుని విగ్రహంతో అయితే అక్కడ కూడా కొద్దిగా వర్క్ అనేది జరగాల్సింది అని చెప్పినాడు అనమాట. ఇంకా కొద్దిగా అయితే పెండింగ్ ఉంది ఆ బుద్ధుని దగ్గర. మనం స్ట్రైట్ చూస్తున్న వచ్చేసి టీవీ స్టాండు మనకు ఆపోజిట్లో వెంటిలేషన్ కోసం వచ్చేసి తూర్పు పేస్తో తూర్పులో వచ్చేసి మనకు టీవీ స్టాండ్కి ఆపోజిట్లో ఒక కిటికీ అనేది ప్రొవైడ్ చేసిండారు అనమాట. చూడొచ్చు, మీరైతే గమనించవచ్చు. వీడియోకి సంబంధించి అయితే కనుక మన సీలింగ్ సంబంధించి హాల్కి సంబంధించి సీలింగ్కు పిఓపితో ఎల్ఈడి లైట్లతో అయితే చాలా నీట్గా వర్క్ అనేది చేయించారనమాట. మీకు ఖచ్చితంగా నచ్చుతుంది ఈ ఇల్లు. ఒకసారి వచ్చి విజిట్ చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మెయిన్ డోర్కి ఆపోజిట్లో వచ్చింది వాల్కి సంబంధించి టైల్స్తో నింపి ప్లస్ వచ్చేసి బుద్ధుంది వచ్చేసి ఒక టైల్స్ అనేది పెట్టినాడు అనమాట. చాలా నీట్గా ఉంది. ఆ బుద్ధుని చుట్టూ కూడా కొద్దిగా ఫ్లవర్స్తో డెకరేషన్ చేయాలనేది వర్క్ అయితే పెండింగ్ ఉన్నదని చెప్పినారు అనమాట బిల్డర్ అయితే కనుక. అది కూడా కంప్లీట్ అయితే కావచ్చు. జస్ట్ అయితే కనుక వన్ టూ త్రీ డేస్లో అయితే ఫుల్ కంప్లీట్ అయితే కనుక అయిపోవచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాము టీవీ స్టాండ్కి సంబంధించి కబోర్డ్స్ వర్క్ కానీ ప్లస్ వచ్చేసి హాల్కు సంబంధించి వ్యూ అనేది ఎన్నిసార్లు చూసినా మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే విధంగా అయితే కనుక లుక్ ఉంది. ఈ ఇంటి హైలైట్ ఏంటంటే కనుక లైటింగ్ సెక్షన్ ప్లస్ వచ్చేసి పెయింట్ వర్క్, వాల్కు సంబంధించిన వాల్ పేపర్ డిజైనింగ్ అయితే కనుక ఎక్సలెంట్గా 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 అయితే కనుక వర్క్ అనేది చేయించాలన్నమాట ఈ తన ఫిల్ బిల్డర్ అయితే కనుక. మనకు మనము చూసినటువంటిది వచ్చేసి మెయిన్ డోర్కు ఆపోజిట్లో ఉన్నటువంటి ఆ సైడ్ వాళ్ళకు ఇప్పుడు కిచెన్కు లెఫ్ట్ రైట్కు సంబంధించిన వాళ్ళకు సంబంధించి అయితే కనుక ఒక సైడ్ వచ్చేసి టైల్స్తో నింపాడు, ఒక సైడ్ వచ్చేసి వాల్ పేపర్తో నింపినాడు అనమాట. ఇప్పుడు మనం వచ్చేసి కిచెన్కి సంబంధించి ప్లస్ వచ్చేసి ఇంకా రెండో బెడ్రూమ్ సంబంధించి అయితే కనుక స్టార్టింగ్లో వచ్చేసి ఎలివేషన్ చూడొచ్చు. ఇప్పుడు మనం చూస్తున్నాము వచ్చేసి లెఫ్ట్ సైడ్ కనిపిస్తున్నది వచ్చేసి మనకు దేవుని గుడి ఇచ్చినాడు. మనకు రైట్ సైడ్ కనిపి చూస్తున్నటువంటి వచ్చేసి కిచెన్ సంబంధించి అయితే కనుక కొద్దిగా విశాలంగా ఉంది. మొత్తం రెండున్నర సెంటులో అంత మంచి ప్లానింగ్ అయితే కనుక ఈ ఇంటి నిర్మాణం అనేది సాగింది. ఈ ఇంటికి సంబంధించిన ఇంకా డీటెయిల్స్ కింద మనకు డిస్క్రిప్షన్ లింకులో ఇస్తాను. డిస్క్రిప్షన్ అంటే కనుక చాలా మందికి తెలియకోకుండా కామెంట్స్ అనేది పెడుతున్నారు. ఎందుకంటే కనుక వీడియో కింద ఉన్నటువంటి ఒక అంటే మనం అక్షరాలు రాసి ఉంటాం కదా, వాటిని క్లిక్ చేస్తే కనుక అది ఓపెన్ అవుతుంది అనమాట. ఓపెన్ అయితే కనుక అందులో అయితే కనుక మీరు గమనించవచ్చు. ప్రతి వీడియో సంబంధించి అయితే కనుక నేను ఎక్కడైతే కనుక కంపల్సరీ అయితే కనుక తెలియపరుస్తున్నాను, కొన్ని వీడియోలకి అయితే తెలపలేదు. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి వచ్చేసి స్టోర్ రూమ్కి సంబంధించి కిచెన్కు దేవుని గుడికి ఆపోజిట్లో ఉన్నటువంటి ప్లేస్లో వచ్చేసి మనకు అది స్టోర్ రూమ్ అనేది ఇచ్చినారనమాట. ఈ కిచెన్ సంబంధించి కూడా మనకు చాలా కలర్లు అనేది సెలెక్షన్ అనేది నీట్గా చేసుకున్నారు. ప్లస్ వచ్చేసి ఈ దేవుని గుడికి కిచెన్కి వచ్చేసి మనకు వర్క్ అనేది చాలా నీట్గా చేయించారనమాట ఈ ఇంటికి సంబంధించి అయితే కనుక. నేను వీడియోలో ప్రతి ఒక్క వీడియో ఇలాగే చెప్తున్నాను, ఎందుకంటే కనుక మీరు డైరెక్ట్ వచ్చి విజిట్ చూస్తేనే మనకు ఒక ఐడియా అనేది వస్తుంది అనేది మీకు తెలియపరుస్తున్నాను అనమాట ప్రతి వీడియో సంబంధించి. ఇప్పుడు మనం చూస్తున్నది వచ్చేసి బెడ్రూమ్ సంబంధించి మీరు గమనించవచ్చు. లెఫ్ట్ సైడ్ వచ్చేసి blue colour, light blue colour వచ్చేసి పెయింట్ వాడినారు. స్ట్రైట్ వచ్చేసి మనకు ఒక కబోర్డ్ అని ప్రొవైడ్ చేసినారు. ప్లస్ వచ్చేసి ఫుల్గా మనకు వచ్చేసి వాల్ పేపర్తో నింపేశారు అనమాట. అది కూడా అట్రాక్షన్గా ఉంది. ఈ వీడియోలో అయితే కనుక కొద్దిగా డిమ్గా అనిపించవచ్చు. మీరు డైరెక్ట్ వచ్చి వీడియో చూస్తే కనుక ఇంటికి సంబంధించి మీకు అర్థమవుతుంది అనేది. నేను ఇప్పుడు ఈ వీడియోకి సంబంధించి అయితే కనుక నాలుగు సార్లు ఇదే పదం అనేది వాడాను. ఎందుకంటే కనుక లైవ్లో చాలా అట్రాక్టివ్గా అయితే కనుక ఉంది. వీడియోలో కూడా కొద్దిగా కలర్ హెచ్చు తగ్గులు అయితే కనుక ఉండొచ్చు, అది గమనించగలరు మీరు అయితే కనుక. మనకు ఈ బెడ్రూమ్ సంబంధించి కూడా విశాలంగా ఉంది. సీలింగ్ సంబంధించి కూడా పిఓపితో ఎల్ఈడి లైట్లతో అయితే కనుక మొత్తం ఎక్సలెంట్గా అయితే నిర్మాణం అనేది చేసి ఉన్నారనమాట. వీడియో అయితే నాకు బాగా నచ్చింది, మీకు కూడా నచ్చిందని నేను అనుకుంటాను. నచ్చాల్సింది నాకు కాదు మీకు కాబట్టి వీడియో నచ్చితే మాత్రమే ఒక లైక్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. చాలా మంది ప్రొద్దుటూరులో హౌస్ తీసుకోవాలనే వాళ్ళకు చాలా మంది ఉంటారన్నమాట. వాళ్ళకు కూడా మన వీడియోస్ అనేది షేర్ చేయవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. అలాగే మేము నా ఛానల్కు ఒక గుడ్ న్యూస్ అనమాట. మానిటైజేషన్కి అప్లై చేస్తే కనుక సక్సెస్ అయింది. ఇప్పటి నుండి ఒక విధంగా అయితే కనుక మంచి మంచి వీడియోస్ తీయాలని నేను కూడా ఆత్రంగానే అయితే ఉన్నాను అనమాట. ఈ అచీవ్మెంట్ సాధించడానికి కారణం అయితే కనుక మీరే అనమాట. నేను చూసిన ప్రతి వీడియో అనేది కొద్దిగా బాగా లైక్స్ ప్లస్ ఇంకా బాగా నన్ను ముందుకు పంపించే విధంగా ఉండాలని చెప్పేసి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మనకు హౌస్ సంబంధించి హౌస్ సంబంధించి మనం చెప్తానని చెప్తున్నాను కదా, మనకు వచ్చేసి రెండున్నర సెంటులో నిర్మాణం సాగింది. పదహారు పాయింట్ ఫైవ్ వచ్చేసి వెడల్పు, అరవై ఐదు అడుగులు పొడవుతో ఈ ఇంటి నిర్మాణం సాగింది. ఈ ఉత్తరం పేస్తో నిర్మించినటువంటి హౌస్ మనకు వచ్చేసి ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది. బ్యాంక్ లోన్ ద్వారా కూడా తీసుకోవచ్చు. ఈ ఇంటికి సంబంధించిన ఇంకా మోర్ డీటెయిల్స్ కావాలి, మీరు డైరెక్ట్ వచ్చి విజిట్ చేయాలన్నా కూడా నేను ఒక నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి మీరు ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ఇంటికి సంబంధించి మంచి రీజనబుల్ రేటే చెప్పానని చెప్పాడు. మనకు వచ్చేసి నచ్చి ఏదైనా మాట్లాడాలంటే కనుక బేరం ఆడితే కనుక ఇంకా తగ్గించే అవకాశాలు అయితే ఉన్నాయి. వాళ్ళు చెప్పిన రేట్ అయితే కనుక ఎక్కడైతే కొనేది ఉండదు, ఖచ్చితంగా అయితే కనుక అంత ఇంతో తగ్గిస్తారనమాట. మీకు వీడియోలో చూసినటువంటి హౌస్ నచ్చి మీ ఫ్రెండ్స్ ఎవరైనా తీసుకోవాలనే ఉండే వాళ్ళకు మన వీడియో అనేది షేర్ చేయవలసిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే కనుక మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వాల్సిందిగా మరీ మరీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే కనుక మన ఛానల్ లైక్స్ అనేది కొద్దిగా తక్కువ వస్తున్నాయి, షేర్స్ అనేది విపరీతంగా జరుగుతున్నాయి. ఇంకో చిన్న విషయం ఏంటంటే కనుక పక్క యూట్యూబ్ ఛానళ్ళకి మన ఛానల్కు సంబంధించి అయితే కంపేర్ అయితే చేయొద్దండి. వాళ్ళ కంటెంట్ వాళ్ళది, నా కంటెంట్ నాది. నేను తీసేట్టు వాళ్ళు తీయలేరు, వాళ్ళు తీసేట్టు నేను తీయలేను. నేను చెప్పినట్టు వాళ్ళు చెప్పలేరు, వాళ్ళు చెప్పినట్టు నేను చెప్పలేను. ఎవరు వాళ్ళ ఇండివిజువల్గా ఉంటుంది. వాళ్ళకైతే నన్ను కంపేర్ చేయొద్దు. మీరు ఇలాగే నన్ను అయితే ప్రోత్సహిస్తారని.